హాయ్, హలో, నమస్తే. నేను మీ జాదవ్, జనగొంతుక న్యూస్. మనం ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ సముదాయంలో మనం ఉన్నాం. ప్రస్తుతం మనము ఒక సమాచార సేకరణ నిమిత్తం కలెక్టరేట్ భవన్లోకి వస్తే, ఆర్టీఐ అప్లై చేస్తే కనీసం ఆ ఆర్టీఐ రిసీవ్డ్ కాపీ ఇవ్వనికి వాళ్ళకు కనీసం కలెక్టరేట్ ముద్ర కూడా లేదు. మాకు కలెక్టరేట్ ముద్ర లేదు కాబట్టి మీరు ఈఓ గారిని కలవండి, అలాగే పిఏ గారిని కలవండి అంటని 10 చుట్టూ దింపించుకొని రిసీవ్డ్ కాపీ ఎలాంటి అధికారిక ముద్ర, రాజముద్ర లేకుండానే ఇచ్చిన వైనం ఇది. ప్రస్తుతం సిరిసిల్ల జిల్లాలో కలెక్టరేట్లో ఉన్న పరిస్థితి ఇది.
రిసీవ్ స్టాంపులు ఏమంటారు సార్?
స్టాంపులు ఏమంటారు? సంతకం పెట్టి ఇచ్చేయి.
Sir, thank you. Stamp ఎప్పుడు వస్తాయి అన్న? స్టాంపులు గిట్ల ఎట్లా ఎట్లా?
లేకపోతే ప్రాబ్లం ఉందట స్టాంప్.
ప్రాబ్లం అంటే గవర్నమెంట్.
అలాగే ఓవైపు అధికారులు విధులు నిర్వర్తిస్తుంటే అక్కడ ఉన్న సబార్డినేట్స్ కానివ్వండి, అటెండర్స్ కానివ్వండి, వాళ్ళు మొబైల్లో జల్సా చేస్తున్న వైనం మీరు చూడొచ్చు. కెమెరామెన్ సాగర్తో జాదవ్.